తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే అండి, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు స్పిరిచువల్ టెక్ గురు NALLAMOTU SRIDHAR గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీధర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. భూమి మీద ఒక మనిషిని కట్టిపెట్టి ఉంచి ఇక్కడ సృష్టి చేసి మనిషిని okay you have to co creator of the universe అని చెప్పేసి చెప్పేది ఏంటంటే కనుక ఇక్కడ మనం చేసుకునే సాత్వికమైన పూజలు.
ఓకే, అవును.
ఈ సాత్విక పూజలు ఏమవుతుంది, మనిషి ఈ లౌకిక ప్రపంచంలోనే ఉంటా ఉంటాడు. అలా కాకుండా దీంట్లో ఈ పూజల్లో కూడా ఎనర్జీ చాలా స్లో మూమెంటం అనేది ఉంటుంది, చాలా సటిల్ మూమెంటం ఉంటుంది. ఎక్కువగా ఆహార పదార్థాలను సాత్విక ఆహారం తీసుకుంటారు చూసారా, అంటే మొలకెత్తిన ఇవి కావచ్చు, ఇలాంటివి.
అవునండి, అవును.
రాజసికము తామసికం కాకుండా కేవలం సాత్విక ఆహారం తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ లక్ష్మీదేవి, సరస్వతీదేవి వీళ్ళకి సంబంధించిన పూజలు చేసినప్పుడు ఆ ఎనర్జీ మేనిఫెస్టేషన్ కరెక్ట్గా జరుగుతుంది.
ఓకే.
అలా కాకుండా రాజసికం కానీ తామసికం కానీ ఇలాంటి కన్జ్యూమ్ చేసే వాళ్ళకి వీళ్ళ ద్వారా పూజ చేయండి, చేసినా కూడా ఎలాంటి రిజల్ట్ పెద్దగా తెలియదు.
అందుకనే చెప్తారా veg and non veg తినాలి అని.
veg and nonveg ఎందుకంటే కనుక నర్వస్ సిస్టమ్ తీసుకుంటే నర్వస్ సిస్టమ్ మసాలాలు ఇలాంటివి తీసుకున్నప్పుడు, మసాలాలు ఏంట్లో రాజసికంలో, రాజసిక ఫుడ్లో, అదే తామసిక ఫుడ్ వచ్చేటప్పటికి మాంసం కానీ ఇలాంటి వాటిల్లో మనిషి మత్తుగా ఉంటాడు.
ఓకే.
ఈ రెండు ఏం చేస్తే నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని స్లో డౌన్ చేస్తాయి.
ఓకే.
స్లో డౌన్ చేసినప్పుడు ఇక్కడ మనం పూజ చేస్తూ ఉంటారు. రేపు ఏదో పూజ అనగానే ఈ రోజు నైట్ దా కన్జ్యూమ్ చేసుకుంటారు వీళ్ళు. కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు ఏమైంది, రేపు పూజకి సంబంధించి డైజెస్టివ్ సిస్టంలో అది ఇంకా అరగకుండా ఉంటుంది కాబట్టి నర్వస్ సిస్టమ్ ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుంది, పూజ చేసినా అక్కడి నుంచి కాస్మిక్ ఎనర్జీ, దేవతల దగ్గర నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీ మన ఎనర్జీ బాడీలోకి వచ్చిన ఈ దాన్ని తెలుసుకునేటంత సెన్సిటివ్గా మన నర్వస్ సిస్టమ్ లేదు.
ఓకే. రిసీవ్ చేస్తారు. ఓకే. అందుకనే సార్ ఏదైనా పూజ చేసేటప్పుడు ముందు రోజు నుంచి నియమాలు పాటించమని చెప్తారు.
100% 100% మనం ముందు రోజు నుంచి ఎందుకు ఉండాలంటే కనుక ఖచ్చితంగా నర్వస్ సిస్టము బాడీ మొత్తాన్ని అందుకు పూజ ద్వారా వచ్చే ఎనర్జీని స్వీకరించడానికి సిద్ధంగా తయారు చేసుకోవాలి.
యా, రీజన్ ఇది పర్టికులర్గా. Okay. Okay. Right. Okay. Yes.
So అందువలన మనకి ఈ పర్టికులర్ దేవతలకు సంబంధించి వచ్చేటప్పటికి సాత్వికమైన దేవతలకు సంబంధించేసి ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ ఇప్పుడు ఎవరైతే హయ్యర్ ఎనర్జీ ప్రాక్టీసెస్ చేయాలనుకుంటున్నారో, సో హయ్యర్ ఎనర్జీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు తంత్రానికి సంబంధించిన ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు.
Okay. డైరెక్ట్గా అలా తంత్రాకి వెళ్ళిపోవచ్చా అండి? ఒక పద్ధతి ఉంటుందా దానికి?
వెళ్ళొచ్చు, బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు, ఎలాంటి పద్ధతి ఉండదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీటిలో యమనియమాలు ఉంటాయి.
ఓకే.
వీటిలో నార్మల్ ప్రాక్టీసెస్లో అయితే అక్కడ యమనియమాలు కానీ ఎలాంటివి ఏమి ఉండవు.
ఉండవండి. ఓకే.
అంటే స్నానం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటిది ఏది ఉండదు.
కొన్ని రూల్స్.
కాకపోతే చాలామంది ఎందుకు భయపడతారంటే ఏదైనా అంటే బయట ఒక డాగ్మా ఉంది ఏంటంటే ఇలా చేస్తే తిరగకొట్టిద్ది, ఉగ్రదేవతలు ఇచ్చేస్తే ఇది అవుతుంది, అది ఇది అని చెప్పేసి అని చెబుతూ ఉంటారు.
Exactly sir.
తిరగకొట్టడం అంటే ఏంటి? యూనివర్స్ మొత్తం ఒకటే ఎనర్జీ అనుకున్నప్పుడు తిరగొట్టడం అంటే ఏంటి అంటే ఒకటే, యూనివర్సల్ లాస్కి భిన్నంగా ఎవరికో హాని జరగాలి అని చెప్పేసి అని హైయర్ ప్రాక్టీసెస్ చేస్తే కనుక సో బగళాముఖి కావచ్చు, బగళాముఖి ఉదాహరణ శత్రునాశిని.
యా.
సో శత్రునాశిని బగళాముఖిని నా శత్రువుని ఎవరినో నాశనం చేయాలని చెప్పేసి అని ఆరాధిస్తే కనుక ఆటోమేటిక్గా అది తిరగొట్టే అవకాశం ఉంటుంది, చేస్తారు.
కానీ కొంతమంది చేయిస్తారు కదా సార్.
అది ఈ క్షణానికి ఫలితం అవచ్చు కానీ ఎప్పటికైనా ప్రాబ్లం ఉంటుంది.
తర్వాత ఓకే.
రెండోది, అసలు నిజమైన శత్రునాశిని ఎలాగంటే బగళాముఖినే తీసుకోండి. మన యొక్క ఈ ఏరియా మొత్తము కూడా ముఖము ప్లస్ ఎంత స్తంభించేలాగా, కంఠం కానీ స్తంభించేలాగా చేస్తాయి. ఎలాగా మన నోటి నుంచి ఒక అపార్థం సృష్టించే మాట కూడా రాకుండా మన నోరు కంట్రోల్లో ఉండేలాగా, మన ఎనర్జీ ప్యాటర్న్స్ కంట్రోల్ ఉండేలాగా ఎవరైతే ఉపాసన చేస్తున్నారో ఆ వ్యక్తి కూడా పూర్తి కంట్రోల్ స్టేట్కి వస్తాడు.
ఓకే. ఓకే. అందుకే అమ్మవారి రూపం కూడా ఇలా ఎదుటి నాలికని ఇలా కట్ చేస్తున్నట్టుగా ఉంటుంది.
ఇలా చేస్తున్నట్లు ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
అవును అవును. ఓకే, అది మనకి ఫస్ట్ ఆపాదిస్తుంది.
సో అంటే ఫస్ట్ మనకే మన ఇంటర్నల్ ఈగోని కానీ, మన internal expression of the speech కానీ, నెగిటివ్ థాట్స్ని కానీ వీటన్నిటిని కట్ చేస్తుంది.
okay.
మనం ఏం చేస్తామంటే ఓన్లీ శత్రువుని మాత్రమే, అంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మాత్రమే కాదు, మన ఇంటర్నల్గా ఉండే బ్లాకేజెస్. ఇప్పుడు నేను సరిగా మాట్లాడలేదు అనుకోండి, నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి, ఆటోమేటిక్గా మీరు నన్ను తిడతారు, నాకు ప్రమాదం పొంచి ఉంటుంది. ఫస్ట్ ఆ స్టిమ్యులెంట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ కరెక్ట్ చేస్తుంది.
ఇక్కడ కంట్రోల్ అవ్వాలి.
సో ఇలాంటి ప్రాక్టీసెస్ ఎప్పుడు కూడా మన వెల్ఫేర్ కోసం, మన ప్రోగ్రెషన్ ఆఫ్ the spirituality కోసం చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇది అసలు రీజన్.
రెండోది, వీటిల్లో వామాచారం అని చెప్పేసి దక్షిణాచారం అని రెండు రకాలు ఉంటాయి.
పద్ధతి.
చాలామంది ఎందుకు భయపడతారంటే తాంత్రికం అంటే వామాచారంలో వచ్చి ఈ ఆల్కహాల్ తీసుకోవటం కావచ్చు, సెక్సువల్ ప్రాక్టీసెస్ ద్వారా కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, మాంసం తీసుకోవటం కానీ ఉంటాయి. ఏంటి ప్రాక్టీసెస్, ఏంటి ఆల్కహాల్ తీసుకోవటం ఏంటి, ఇదేంటి అని చెప్పేసి పీపుల్ ఒక డాగ్మా, ఒక బ్లాకేజ్ ఉంటుంది. వామాచారంలో వాస్తవంగా లెఫ్ట్ హ్యాండెడ్ ప్రాక్టీసెస్ అంటారు. లెఫ్ట్ హ్యాండెడ్ ప్రాక్టీసెస్ అన్నిట్లో కూడా అవి ఎందుకు ఉన్నాయి, ఒక ప్రాక్టికల్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ చూస్తే మనిషి ఎప్పుడు ఒక పద్ధతి పద్ధతి అని చెప్పేసి ఒక హార్మోనీలో ఉంటాం. ఓకే, పద్ధతి అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు బాగా నీట్గా ఉండి ఇల్లు తీసుకుందాం, ఒక మురికివాడ తీసుకుందాం.
అవును.
ఓకే, మురికి పద్ధతిగా ఉన్న వ్యక్తి మురికివాడకి వెళ్ళంగానే అతని ఎనర్జీ ఫీల్డ్ ఏమవుతుంది, చీ చీ చా అని చెప్పేసి ఒక రకంగా కుంచుకుపోతాడు.
అవును,
మరి విశ్వానికి మురికివాడ ఒకటే, పద్ధతి ఒకటే, రెండు ఒకటే.
మంచిగా ఉన్నది ఒకటే.
విశ్వానికి డిఫరెన్స్ లేనప్పుడు అద్వైతానికి అంటే మంచి చెడు అని చెప్పేసి అని, ఇది పద్ధతిగా లేదు, ఇది ఇదిగా ఉందని చెప్పేసి అని డిఫరెన్స్గా ఎవరు క్రియేట్ చేస్తున్నారు?
ఓకే.
Human mind.
మన మైండే అది.
సో మన మైండ్ శ్మశానాన్నేమో ఒక బ్లాక్డ్ ఎనర్జీగా చూస్తుంది.
చూస్తాం.
ఈ పర్టికులర్ చేతిలో వచ్చేటప్పటికే కళేబరాలు తీసుకున్నా కానీ, లేకపోతే కనుక స్కల్లు తీసుకున్నా కానీ వీటిని బ్లాక్డ్ ఎనర్జీగా భయపడుతూ ఉంటాం. ఇవన్నీ ఉన్న ఒక అమ్మవారి రూపం చూడంగానే భయపడిపోతాం.
అవును.
సో ఈ రెండు మంచి చెడు ఇక్కడ డిఫరెన్స్ ఏమీ లేవు, మొత్తం ఉన్నది ఒకటే అని చెప్పేసి అనే ప్రాక్టీసెస్ వామాచారం.
ఓకే, డిఫరెన్స్ లేదు అని చెప్పేదే వామాచారం.
అంటే
ఆహా,
నెగిటివ్గా జడలు విరబోసుకొని పూర్తిగా స్నానం చేయకుండా అఘోరాలు కానీ లేకపోతే నాగసాధువులు కానీ ఎవ్రీథింగ్ రకరకాల ప్రాక్టీసెస్ ఎందుకుంటాయి అంటే because there is no separation between good and bad.
అవును.
యూనివర్స్ అంతా ఒకటే.
అని చెప్పింది.
ఈ ప్రాక్టీసెస్ ద్వారా మమ్మల్ని మేము సాధకులుగా ప్రూవ్ చేసుకుంటూ మేము we are going to అద్వైత అని చెప్పేసి అనేది శివుడికి చేరుకుంటున్నాం అనేది ఆ ప్రాక్టీస్.
ఓకే, అందుకు అలా చేస్తారు.
అంతేగాని మనకు తెలిసి తెలియకుండా వార్తాపత్రికల్లో వీటన్నిటిలో ఏం చేస్తున్నారంటే క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు, ఇలా చేస్తూ ఉంటారు, కొన్ని పదాలను వాడుకొని మనం భయపడుతూ ఉంటాం.
తాంత్రికం అనగానే ఫస్ట్ భయపడేది అక్కడే సార్, అందుకనే.
ఎగ్జాక్ట్లీ. ఇంకొకటి, ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే ఏం జరుగుతుందంటే, ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళాం, వెళ్ళి ఎలా దండం పెట్టుకోపోరంటే అక్కడ రూపాన్ని చూడంగానే పీపుల్ భయపడతారు. సో బ్లడ్ వస్తున్నట్లు రకరకాలుగా అని చెప్పేసి అనుకోండి.
ఉదాహరణకి కాళీ అమ్మవారే అయితే.
ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు అంటే మీ ఇంటర్నల్గా మూలాధార చక్ర భయం అనేది మూలాధార చక్ర ఎనర్జీ బ్లాకేజ్. దేని గురించైనా భయం ఏర్పడుతుందంటే అమ్మవారైనా కూడా, ఉగ్రరూపంలో అమ్మవారైనా కానీ, మీ సమస్యల గురించి భయం ఏర్పడుతున్నా కానీ, మీ లైఫ్ గురించి భయం ఏర్పడుతున్నా కానీ, you have blocked energy at Muladhara chakra.
భయం. Okay.
So భయం కలిగించే అంశం అనేది స్టిమ్యులెంట్ ఎదురుగా కనపడంగానే ఇంటర్నల్గా మూలాధార చక్రాలో రెజినేట్ అయిపోయేసి భయం అనేది పుట్టుకొస్తుంది.
భయం అనేది
అంటే అక్కడ మనం ఏం చేసుకోవాలి, మూలాధార చక్రాలో నాకు బ్లాకేజ్ ఉంది, భయం పుట్టుకొస్తుంటే మూలాధార బ్లాకేజ్ ఉంది అన్న విషయం ఐడెంటిఫై చేసుకొని దానికి కొన్ని గ్రౌండింగ్ ప్రాక్టీసెస్ చేసుకుంటే కనుక కొన్నాళ్ళకి అమ్మవారి దగ్గరికి వెళ్ళినా కూడా భయం ఏర్పడదు.
భయం అనిపించదు.
సో ఎలాగ ఎక్స్ప్లోర్ చేసుకుంటే వెళితే మనకే తాంత్రికం అనేది భయంకరం కాదు.
సో ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు అంటారు సార్?
తంత్రం ఎవరైనా బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేసుకో. ఇంకొకటి ఏంటంటే ఉమెన్ చేయకూడదు ఇలాంటివి కూడా అక్కడ ఏమి ఉండదు, ఎవరైనా చేయవచ్చు.
కానీ సాధారణంగా చూడండి సార్, మహిళలు చాలా అరుదుగా చూస్తాం తాంత్రిక పూజలు.
యా,
అలా చేస్తేనే అమ్మో నెగిటివ్ అనే భావనలోకి వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు ఆ భయం ఏదో అవసరం లేదండి.
అంటే ఏం లేదండి, హైయెస్ట్ ఎనర్జీ. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చేస్తూ ఉంటాను కొన్ని ప్రాక్టీసెస్.
ఓకే.
హయ్యర్ మంత్రాసుకు దశ మహావిద్యలో వీటిలో ప్రాక్టీసెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ థర్డ్ I చక్ర ఏరియా, ఈ ఏరియా అంతా కూడా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియా అంతా కూడా ఒక్కసారిగా గుంజేస్తున్నట్లు కానీ, ఒక్కోసారి ఈ పర్టికులరు ఐకి సంబంధించి మజిల్స్ ఉంటాయి, ఆ మజిల్స్ టైర్డ్ అయిపోయేసి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి.
పెయిన్ వచ్చిందా?
ఒక్కోసారి ఇదంతా కొన్నిసార్లు నాకు స్టార్టింగ్లో మూలాధార యాక్టివేట్ చేసుకోకుండా నేను ప్రాక్టీస్ కొన్ని మంత్రాలు చేస్తే తెల్లారు లేసేటప్పటికి కన్నంతా కూడా ఎంత లవ్ పొడుచుకో వచ్చేస్తుంది, వాచిపోయింది.
ఓకే. పాచిపోయింది అలా.
అప్పుడు then I realised, అంటే ఇదేంటి గురువు లేకుండా చేయకూడదని అంటారు. ఎందుకు గురువు లేకుండా ఎందుకు చేయకూడదు అంటే కనుక నర్వస్ సిస్టమ్ అనేది హ్యూమన్ బాడీలో నర్వస్ సిస్టమ్ అనేది కొంతవరకు మాత్రమే శక్తిని తట్టుకోగలుగుతుంది. ఒక్కసారిగా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఎనర్జీ అంతా కూడా కాస్మిక్ ఎనర్జీ అంతా ఎక్కువగా వస్తుంది, మంత్రా ద్వారా కూడా నర్వస్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి స్టార్టింగ్లో 11 టైమ్స్ చేయటం కానీ ఇలాంటివి చేసుకుంటే వెళ్ళిపోతే, ప్లస్ గ్రౌండింగ్ ప్రాక్టీసెస్ దానికి సంబంధించి ప్రాణాయామం చేయాల్సి ఉంటుంది.
ఓకే, తక్కువతో స్టార్ట్ చేయాలి. ఓ
సో ఇవన్నీ చేసుకుంటే మూల కింద దగ్గర నుంచేమో స్టెబిలైజ్ ఉంటుంది, అట్ the same time ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే. సో ఇన్ని ఉంటాయి సార్.
సో చాలా ప్రాక్టీసెస్ అండి, చాలా నిజం చెప్పాలంటే హయ్యర్ ప్రాక్టీసెస్ యూనివర్స్లోకి చాలా ఈజీగా వెళ్ళగలిగేది తాంత్రికం.
తాంత్రికమే.
సో ఇలాగా ఒక అమ్మవారనో ఒక లేకపోతే ఒక గురువుని తలుచుకుని కొంతమంది చేస్తూ ఉంటారు, లేకపోతే ఒక దేవుడు ఎవరైనా సరే అలా మనం రీచ్ అవ్వచ్చు సార్ అక్కడ దాకా?
పీపుల్ ఇప్పుడు మీకు వాస్తవంగా వీటిలో ఉండే బీజాక్షరాలు ఏవైతే ఉంటాయో ఆ బీజాక్షరాలే హైయెస్ట్ రెజినేట్ అవుతూ ఉంటాయి. ఆ బీజాక్షరం పఠించినప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్ రకరకాల ప్లేసెస్లో ఓం హ్లీం క్లీము ఇలాంటివి ఉంటాయి చూసారా, హ్రీం అని చెప్పేసి ఇవంతా కూడా ఒక కొన్ని దగ్గర ఎనర్జీ ప్యాటర్న్స్ క్రియేట్ చేసి నర్వస్ సిస్టంలో బ్లాకేజెస్ ఎప్పుడు కూడా మన సమస్యలు చిన్నప్పటి నుంచి మనం చేసిన సమస్యలు కానీ ఫేస్ చేసిన ఎనర్జీ బ్లాకేజెస్ అన్నీ టిష్యూ లెవెల్లో పెయిన్ బాడీగా పెనట్రేట్ అయి ఉంటాయి.
అవును.
ఎప్పుడైతే మనం చేస్తామో నర్వస్ సిస్టమ్ ఏంటంటే స్టిమ్యులేట్ అయిన తర్వాత సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ద్వారా ఆ ఏరియాస్లో నాడులు యాక్టివేట్ అయిపోయేసి నాడుల ద్వారా ఆ బ్లాకేజెస్ క్లియర్ అయ్యేసి మనిషి ఫియర్ కానీ యాంగ్జైటీ, స్ట్రెస్, అంతకుముందు భయం కలిగించే కూడా ఇప్పుడు భయం కలిగించకపోవటం.
ఓకే.
అంతకుముందు ఎవరితో మాట్లాడాలంటే అంటే కొంతమందికి ఏంటంటే హార్ట్ చక్ర బలహీనంగా ఉండటం వల్ల రిలేషన్స్ కరెక్ట్గా ఉండవు. సో ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ పెరగటం ద్వారా రిలేషన్స్ ఉండటం, ఎన్నో రకాల అడ్వాంటేజెస్ అండి.
చేయలేరు.
నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు నేను మంత్రశక్తిని, మంత్రాలను చాలా తక్కువగా చూసేవాడిని, ఎందుకంటే ఎక్కువ మెడిటేషన్ ఉండేవాడిని.
ఓకే.
మెడిటేషన్తో పాటు నేను మంత్రాలు స్టార్ట్ చేసిన తర్వాత the progression అద్భుతంగా జరుగుతూ ఉంది.
అవునా? ఇది అందరూ చేయొచ్చు కదా సార్?
చాలా ఎవరైనా చేయొచ్చు అండి.
రైట్.
కాకపోతే బ్యాలెన్స్డ్గా, మరి ఎక్కువ సార్లు ఒక మంత్రం ఉంది కదా అని చెప్పేసి అని మనకు ఎలా ఉంటుందంటే కొన్ని వందల సార్లు పఠిస్తే కనుక అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని ఎవరో చెబుతారు.
1000 సార్లు చేయకూడదు.
అందుకని టకటకటక చేసుకుంటే వెళ్ళిపోతారు. మీ నర్వస్ సిస్టమ్ అనేది హ్యూమన్ బాడీకి మాత్రం ఖచ్చితంగా లిమిటేషన్ ఉంటుంది. కాబట్టి మెల్లగా స్ట్రెంత్ పెంచుకోవాలి తప్పించి ఒక్కసారిగా.
అందుకనేనా కొన్ని లిమిట్స్ ఉంటాయి సార్. మీరు ఒక 12 రోజుల పాటు 1000 సార్లు చేయండి, 54 రోజుల పాటు 2000 సార్లు చేయండి అని ఇలా నేను కొన్ని విన్నాను సార్.
అవును అవును అవును, లిమిటేషన్స్ అంతే.
దానికి రీజన్ అది. ఓకే.
మంత్రం ద్వారా వచ్చే శక్తిని తట్టుకునే ఇది ఉండకపోవటం వలన మెయిన్ ఏమవుతుందంటే హీట్ ప్రొడ్యూస్ అయ్యిద్ది. హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, బాడీలో బై డిఫాల్ట్ డైజెస్టివ్ సిస్టమ్ కానీ లేకపోతే లింఫాటిక్ సిస్టమ్ అని it's the cleaning mechanism.
ఓకే.
So ఈ రెండింటికి కావాల్సిన వాటర్ అనేది సరిగా లేకపోవటం వలన, అవే కాకుండా సహజ ధర్మాలకు కావాల్సిన వాటరే కాకుండా ఇప్పుడు ఎక్స్ట్రా ప్రొడ్యూస్ అవుతున్న హీట్ ఉంది చూసారా, మరి దీనికి ఎక్స్ట్రా వాటర్ కావాలి. అప్పటిదాకా 2 లీటర్స్ తీసుకుంటే మంత్రాలు ఎక్కువగా చేసేటప్పుడు 4 లీటర్స్ తీసుకోవాలి.
సో ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది.
లేకపోతే బాడీ అంతా కూడా విపరీతంగా తయారవుతుంది. లేకపోతే శీతలి లాంటి కొన్ని ప్రాక్టీసెస్ ఉంటాయి, నాలుక ఇలా పెట్టేసి అలాగా. సో ఆ టైప్ ఆఫ్ ప్రాక్టీసెస్ చేసినా కూడా కూల్ అవుతుంది బాడీ.
యా, కొత్త విషయం అయితే తెలుసుకున్నాను సార్. డెఫినెట్గా దీనిపైన ఇంకా మరిన్ని వీడియోస్ చేద్దాం అందరికీ తెలిసేలాగా.
షూర్, తప్పకుండా.
ఇది ఏజ్తో కూడా సంబంధం లేదు కదా సార్?
ఎలాంటి ఏజ్లో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు అండి.
చేయొచ్చు. Right, thank you so much sir.
Welcome అండి.
నమస్తే.
నమస్తే.